నువ్వు ముందుకెందుకు వచ్చావు బాబు? దయచేసి ఈ రోజుకి మీరు తప్ప ఈ రోజు ఈ ర్యాలీలో ట్రాక్టర్ బాబు నాయకులందరూ కూడా ట్రాక్టర్లు ఎక్కాలి. ఫస్ట్ మినీ ట్రాక్టర్లు, తర్వాత బెలూన్స్ డెకరేట్ చేసినటువంటి ట్రాక్టర్లు రావాలి. బాబు నాయకులందరూ కూడా ట్రాక్టర్లు ఎక్కాలి, ట్రాక్టర్లు ఎక్కాలి. ఎవరో కారులో కానీ బళ్ళ మీద కానీ ఎవరు రావద్దు దయచేసి. బళ్ళ మీద కానీ ట్రాక్టర్లో కూర్చొని ఈ ర్యాలీలో ప్రయాణం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. మీరు తెచ్చినటువంటి బళ్ళు పక్కన పెట్టి కావాలంటే మళ్ళీ వచ్చి తీసుకోవచ్చు. దయచేసి మీరు కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా ఈ రోజు ట్రాక్టర్లో కూర్చొని ప్రయాణం, మినీ ట్రాక్టర్ వెనక బెలూన్స్ తో డెకరేట్ చేసినటువంటి ట్రాక్టర్ ట్రాక్టర్లు ఉంటాయి. తర్వాత మిగతా ట్రాక్టర్లు దయచేసి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు స్టార్ట్ చేయమంటారా? ఎలా ముందుకి ముందుకెళ్ళి బాబా.
ఇప్పుడు మరి నాకు అంతా కూడా పెద్దోళ్ళే మాట్లాడేశారు, నా వరకు అయితే ఇంకేం రాలేదు. మనం లాస్ట్కి ఏం చెప్పాలా అది ఇది అనుకుని ఎత్తుకోవాల్సి వస్తుంది. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన మాట పరంగా సూపర్ సిక్స్ అనేది ప్రతి ఒక్కటి కూడా సిక్స్లో ఇచ్చారు. మొదటిది తల్లికి వందనం, దాని తర్వాత స్త్రీ శక్తి, నిన్న నిన్న ఫ్రీ బస్ ఇచ్చారు, స్త్రీ శక్తి అని చెప్పి ఫ్రీ బస్ ఇచ్చారు. దాని తర్వాత పెన్షన్ ఇచ్చారు, దాని తర్వాత గ్యాస్ సిలిండర్ మూడు ఇచ్చారు, అన్నదాత సుఖీభవ ఇప్పుడు ఇచ్చారు. మనకి రైతులందరికీ ఇరవై వేలు చొప్పున మనకి ముప్పై ఐదు వేల మంది రైతులు ఉన్నారండి నర్సీపట్నం నియోజకవర్గంలో. ఇరవై ఐదు వేలు చొప్పున ఇరవై వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. దాంట్లోని మూడు విడతలు, మొదటి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు, మూడో విడత ఆరు వేలు. ఈ ఈ పద్ధతిలోని ఇన్స్టాల్మెంట్ పద్ధతిలోని ఇవ్వడం జరుగుతుందండి. సంవత్సరంలోకి రైతులందరికీ రైతులందరికీ ఆ ఇరవై వేలు రావడం జరుగుతుంది. మన మనకు సుమారుగా ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది రైతులు ఉన్నారు. మొదటి విడత రెండో విడత ఇన్స్టాల్మెంట్స్ లోని మనకి తొందరలోనే పడుతుంది. రెండో విడత కూడా ఇరవై నాలుగు కోట్లు టోటల్ గా అంటే మూడు మూడు విడతలు పడ్డాక అరవై నాలుగు కోట్లు. ఈ ఇన్స్టాల్మెంట్ మాత్రం ప్రతి సంవత్సరం రైతుకి, అదే రైతు అన్నదాత సుఖీభవలో పడుతుంది. అదండి. ఇంకోటి, దీంట్లోని మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుందండి. ఇది జరగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. Thanks అండి.